ఈ కారు అమ్మకానికి ఉంది. ఇది మన షెడ్లోనే అవుతుంది. ఇది చాలా తక్కువ ధరలో ఉంది. Nano car two thousand thirteen model, petrol version అయితే ఉంది ఫ్రెండ్స్. మైలేజ్ మాత్రం జబర్దస్త్ వస్తుంది, మంచిగా ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు కూడా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దాంతోపాటుగా మీకు రెఫరెన్స్ కూడా ఉంటుంది. మీకు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. లైక్ చేసి పెట్టుకుంటే కూడా మీ డీటెయిల్స్తో పాటుగా మా యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా వస్తుంది. కాబట్టి లైక్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి తప్పకుండా. వేరే వాళ్ళకు కూడా రీచ్ అయ్యేలాగా చూడండి, ఎందుకంటే మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు. మీరు కొనుక్కోకపోయినా కూడా ప్లీజ్ లైక్ చేయండి దయచేసి వీడియోని. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ఏదైనా కూడా కార్స్ అయితే మీకు వెంటనే వస్తాయి. ఇది ఏసీ ఫుల్ ఆఫ్ కండిషన్లో ఉంది, ఇంకా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు దీంట్లో. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి మీకు బ్లూటూత్తో పాటుగా రన్ అయ్యే మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఏసీ కండిషన్లో ఉంది. రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు మాత్రం వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి. టైర్లు వచ్చేసి నాలుగు కొత్తవి ఉన్నాయి. స్టెప్ని అయితే కొంచెం పాతదే ఉంది. ఈ కార్ అమ్మకానికి ఉంది. ఈ కార్ వచ్చేసి చాలా తక్కువ ధరలో అయితే ఉంది. మీకు కావాలి అంటే తొందరగా కొనుక్కోవచ్చు. దాంతోపాటుగా ఇది ఎల్ఎక్స్ మోడల్ అయితే ఉంటుంది. ఈ బ్యాక్ డిక్కీ ఉండదు, కాకపోతే సీట్ వెనకాల కొంచెం బూట్ స్పేస్ అయితే ఉంటుంది లగేజ్ పెట్టుకోవడానికి. చిన్న ఫ్యామిలీకి మంచిగా యూజ్ అయ్యే కారు. ఎయిటీ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. ఇది కారు డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు కానీ, లేకపోతే కారు ఉపయోగించుకోవాలి ఫ్యామిలీకి అనుకునే వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు, ఎవరైనా కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ కార్ని అయితే వెంటనే చూసిన వెంటనే కాల్ చేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. మళ్ళీ వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత కూడా మీకు ఎటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కార్ ఫోన్ చేసి కనుక్కోవచ్చు, డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. మన వెబ్సైట్ ఉంటుంది W W dot resale cars dot co dot in అని మీరు గూగుల్లో టైప్ చేసిన వెబ్సైట్లో వెళ్తుంది. లేదంటే మీకు కామెంట్స్లో జస్ట్ కామెంట్స్లోకి వెళ్ళింది కామెంట్ బాక్స్లో అయితే W W dot resale cars dot co dot in అని కనపడుతూ ఉంటుంది. అది క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మీకు వెబ్సైట్లోకి వెళ్తారు. దాంట్లో అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఫోన్ నెంబర్, అడ్రస్ కూడా ఉంటుంది. కాబట్టి వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లో ఉన్న వెబ్సైట్ని అయితే చూడండి, దాంట్లో డీటెయిల్స్తో పాటుగా ప్రైస్ లిస్ట్, ఆర్సీ కూడా ఉంటుంది.